హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే గోడు చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. వచ్చేయండి చూసేద్దాం. ముందుగా గోడు చిక్కుడుకాయలు చక్కగా కడిగేసేసి వాటర్లో కుక్కర్లో అయితే పెట్టేసేసి ఒక ఫైవ్ విజిల్స్ అయితే రానిచ్చేస్తారనమాట. కొంతమంది అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఉడకబెడతారు. అలా ఉడకబెట్టిన అక్కడక్కడ కొంచెం గట్టిగా తగులుతూనే ఉంటాయి వాటి ఈనెలు. అందుకని నేను చక్కగా ఉడకపెట్టేసేసేసిన తర్వాత వాటిల్ని చక్కగా తీసేసేస్తే చాలా స్మూత్గా అయిపోతాయండి అవి. చాలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత చూడండి, అలా పక్కన పెట్టేస్తాను. ఈనెలన్నీ తీసేసి మధ్యలోకి ఒకసారిగా తుంచేస్తాను. తుంచేసేసేసి తర్వాత ఇంకా ఆయిల్ వేసేసి వాటిల్ని కొంచెం ఫ్రై చేసేస్తే సరిపోద్ది. లైట్గా ఫ్రై చేసుకున్నా సరిపోద్ది, ఎందుకంటే మనం ముందుగానే ఉడకపెట్టాం కాబట్టి వాటిల్ని సరిపోతుంది. ఇంకా వేగిపోయినాయి, అందుకని కొంచెం వెల్లుల్లిపాయలు కొట్టేసేసేసి ఉప్పు అలాగే పసుపు వేసేసి బాగా కలిపేసాను. ఇదిగోండి బాగా వేగిపోయింది. ఇంకా కారం కూడా వేసేసుకొని మనం దించేసేద్దాం. కారం కూడా వేసేసాను, బాగా కలుపుతున్నాను. ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేద్దాం, వచ్చేయండి. మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటాయి. అలాగే ఆయిల్లో వేపాం కదా, కరకరలాడుతూ బాగుంటుంది అనమాట. పిల్లలకు కూడా బాగా నచ్చిద్ది. Bye friends, bye bye.